మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలకు, అధికారులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు దీపావళి శుభాకాంక్షలు. మిర్యాలపెంట మాజీ ఎంపీటీసీ సనప కళ్యాణి సోమేష్. రాష్ట్రాల శాసనసభలకు పోటీ చేసే వయోపరిమితిని ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటి ఏళ్లు తగ్గించాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ఇందుకు సంబంధించి రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేస్తామని ప్రకటించారు. మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ సద్భావన యాత్ర సంస్మరణ దినోత్సవం పురస్కరించుకుని సంస్మరణ కమిటీ చార్మినార్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని ప్రసంగించారు. వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన నాయకుడు, కేంద్ర మాజీ మంత్రి సల్మాన్ ఖుర్షీదీకి ఈ సందర్భంగా సద్భావన అవార్డును బహుకరించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ, దేశ పరిపాలనా యంత్రాంగంలో ఇరవై ఒక్క ఏళ్లకు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా కీలక పాత్ర పోషిస్తున్నప్పుడు అసెంబ్లీకి పోటీ చేసే వయసును ఇరవై ఒక్క ఏళ్లకు ఎందుకు తగ్గించరాదని ప్రశ్నించారు. ప్రభుత్వాలు నిర్ణయించే అధికారం యువతకు ఉండాలన్న సంకల్పంతో రాజీవ్ గాంధీ ఓటు హక్కు వయోపరిమితిని ఇరవై ఒక్క ఏళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్లకు తగ్గించారని గుర్తు చేశారు. అదే క్రమంలో ఇప్పుడు అసెంబ్లీకి పోటీ చేసే వయసును ఇరవై ఐదు నుంచి ఇరవై ఒక్క ఏళ్లకు తగ్గించాల్సిన అవసరం ఉందని చెప్పారు.